నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో తులసమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఒకరోజు నీళ్లు తోడుకోవడం కోసమని బావి దగ్గరికి వెళ్ళింది. చేద వేసింది. నీళ్లలో మునగడం కోసమని ఆ బకెట్టు ఆవిడ కొంచెం ఒంగునేసరికి ఆవిడ మెడలో ఉన్నటువంటి ఖరీదైన 10 కాసుల బంగారము జారి బావిలో పడిపోయింది. ఎలా అని కొక్కెం ఉన్నటువంటి మరో చేద వేసింది. ఒకవేళ కొక్కానికి తగులుతుందేమో బంగారు గొలుసు అని తీద్దామని. అబ్బే రాలేదు. చెప్తోంది, 10 కాసుల విలువైనటువంటి బంగారు గొలుసు బావిలో పడిపోయింది, బాబు నువ్వు తీస్తావా, బాబు నువ్వు తీస్తావా అని ఒక్కడిని అడుగుతోంది. ఇదే మంచి అవకాశం అని వాళ్ళు నాకు ఎంత ఇస్తావా అంత ఇస్తావా అంటూ బేరాలు పెడుతున్నారు. వాళ్ళ అవకాశం చూసి కొంచెం అసహ్యం వేసింది. ఈలోగా చుట్టుపక్కల వాళ్ళకి ఏంటి విషయం తెలుసుకోవడానికి వచ్చిన వాళ్ళకి తన గొలుసు అది ఎప్పటిది, ఎంత ఖరీదైంది, 10 కాసుల బంగారం ఉంది, ఎంత బరువు తూగుతుంది, అది నూతిలో పడిపోయింది, ఎవరు తీస్తారా అని చూస్తున్నాను అని వాళ్ళతోనే వీళ్ళతోనే తన మెడలో నుంచి జారిపోయినటువంటి అంత విలువైనటువంటి అమూల్యమైన గొలుసు గురించి చెప్తూ ఉంటే అదే ఊళ్ళో రంగడు అనే దొంగడున్నాడు. విన్నాడు. విని ఏం తెలియనట్లే పట్టనట్టే వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి అర్ధరాత్రి ఆ దొంగడు చాలా జాగ్రత్తగా రంగడు ఆ నూతిలో దిగాడు. అడుగున గాలించాడు. ఆ నుయ్యి 100 అడుగులు లోపలికి ఉంది. అయినా దిగాడు. దొంగడు కదా, ధైర్యం చేశాడు. గొలుసు దొరికింది. పట్టుకుని పైకి వచ్చాడు. వాడు సరిగ్గా పైకి వచ్చేసరికి అంత చీకట్లోనూ చుట్టూ చెట్ల వెనకాతలా ఉన్నటువంటి ఓ 10 మంది టక్కుమనొచ్చి వాడిని పట్టేసుకున్నారు. ఆ గొలుసు తీసుకున్నారు. తులసమ్మకి ఇచ్చేశారు. ఈ రంగడు అనే దొంగ ఏదో ఒక దొంగతనం చేస్తూనే ఉంటాడు ఆ ఊళ్ళోనే, ఎవరికీ దొరకడు, ఆధారాలు కూడా దొరకవు. వాడే దొంగతనాలు చేస్తున్నాడని తెలుసు, కానీ ఆధారాలు లేవు. ఇప్పుడు దొరికాడు ఆధారాలతో. ఆ గొలుసు వాడు నూతిలోకి తీసి బయటికి తీసుకొచ్చినటువంటి గొలుసు, నూతిలోకి దిగి బయటికి తీసుకొచ్చిన గొలుసు తులసమ్మకి ఇచ్చేశారు. ఇంతకాలం ఎవరికీ తెలియకుండా తప్పించుకుని తిరుగుతూ దొంగతనాలు చేస్తూ ఉండేటటువంటి ఆ తెలివి మీరిన దొంగ రంగణ్ణి కొత్త వాళ్ళకి అప్పచెప్పారు. అందరూ కూడా ఏమాత్రం ఖర్చు లేకుండా చాలా తెలివిగా తన గొలుసును దక్కించుకోవడమే కాకుండా ఎవరికీ తెలియకుండా దొరకకుండా దొంగతనాలు చేస్తూ తప్పించుకు తిరుగుతూ ఉండేటువంటి ఆ రంగణ్ణి కూడా పట్టించి వచ్చింది అని తులసమ్మ ఉపాయాన్ని, యుక్తిని పొగుడుకున్నారు, గొప్పగా చెప్పుకున్నారు.